ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. వృశ్చిక రాశి జాతకులపై గురుగ్రహ వృషభ రాశి సంచార ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. నవగ్రహాలన్నింటిలోకి అత్యంత శుభకర గ్రహం గురుగ్రహం. దేవగురువుగా పరిగణించే ఈ గురువు రాశిచక్రంలోని ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తూ సకల శుభాలను విస్తరింపచేస్తాడు. ఈ గురువు 2024వ సంవత్సరం మే నెల 1వ తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించి ఈ వృషభ రాశిలోనే 2025వ సంవత్సరం మే నెల 13వ తారీఖు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తాడు. గురువు వృషభ రాశిలో 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తారీఖు నుంచి 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 4వ తారీఖు వరకు వక్రగమనంలో సంచరిస్తాడు. ద్వాదశ రాశులపై ఈ గురుగ్రహ సంచార ప్రభావాన్ని తెలుసుకోబోయే ముందుగా మనం కొన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి. గురువుకి రెండు స్వక్షేత్రాలు ఉన్నాయి, ధనురాశి, మీనరాశి. కాలపురుషుని సహజ రాశి చక్రంలో 9, 12 స్థానాలు గురు స్వక్షేత్రాలు. 9వ స్థానం భాగ్యాన్ని, పూర్వపుణ్యాన్ని, అదృష్టాన్ని సూచిస్తే 12వ స్థానం ఆధ్యాత్మికతను సూచిస్తుంది. గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. అగ్నితత్వ రాశి చరరాశి అయిన మేషరాశిని వదిలి గురువు భూతత్వ రాశి స్థిరరాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సుమారుగా 12 సంవత్సరాల తర్వాత గురువు ఈ వృషభ రాశిలో సంచరించబోతున్నాడు. సహజ చక్రంలో ఈ వృషభ రాశి ద్వితీయ రాశి కావటం వల్ల వాక్కుకి, నిల్వధనానికి, కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వీటన్నింటికీ కారకగ్రహమైన గురువు వీటిని వృద్ధి చెందిస్తాడు. గురువు స్థితి మాత్రమే కాదు, దృష్టిలు కూడా చాలా ముఖ్యమైనవి. మిగిలిన గ్రహాలలాగా గురువుకి సప్తమ దృష్టితో పాటుగా రెండు విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. తానున్న భావాన్ని నుంచి గురువు పంచమ భావాన్ని, నవమ భావాన్ని వీక్షిస్తాడు. అంటే వృషభ రాశిలో స్థితి చెందిన ఈ గురువు దృష్టి కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వారిపై ఉంటుంది. గురు దృష్టి వల్ల కన్యారాశి వారిలో కరుణ ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి చక్కటి ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు సరికొత్త వ్యక్తులుగా రూపాంతరం చెందుతారు. గురుగ్రహ కారకత్వాల గురించి తెలుసుకుందాం.
ఐశ్వర్యం, ధనం, బ్యాంకింగ్, ఆర్థిక ఎదుగుదల, కుటుంబం, విద్య, పాండిత్యం, బోధన, వాగ్ధోరణి, సంతానం, ధర్మం, దాతృత్వం, ఆశావహ దృక్పథం, రాజగౌరవం, విజ్ఞానం, వివేకం, ఆధ్యాత్మిక జీవన ప్రవృత్తి, అదృష్టం, ధర్మ సంస్థలు, ధ్యానం, విదేశీయానం మొదలైన అంశాలకు గురువే కారకత్వం వహిస్తాడు. అంతేకాదు, గురువు గృహకారకుడు కూడా. ఇక ప్రత్యేకించి స్త్రీ జాతక విషయానికి వస్తే వివాహకారకుడు గురువు. గురువు నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురువు యొక్క దశాంతర దశలు జరుగుతున్న వారికి మనం చెప్పుకుంటున్న ఈ ఫలితాలు మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. ఈ రాశి జాతకులకు ద్వితీయాధిపతి మరియు పంచమాధిపతి అయిన గురువు వీరి సప్తమ భావంలో గోచార రీత్యా స్థితి చెందుతున్నాడు. సప్తమ భావంలోని గురువు మీరు కోరిన కోరికలన్నింటినీ తీర్చేస్తాడు. అవివాహితులకు చక్కటి వివాహ సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే భాగస్వాముల ఎంపిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలామంది జాతకులు మతాంతర, కులాంతర వివాహాలు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. దంపతుల మధ్య అపోహలు, అపార్థాలు తొలగిపోతాయి. ఇంతకాలంగా దూరంగా ఉన్న కొంతమంది దంపతులు ఒక్కటవుతారు. దాంపత్య జీవితం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. కళత్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. బాధ్యతలు పెరుగుతాయి. చాలా కాలంగా ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారు ఈ సంవత్సరంలో వ్యాపారం మొదలు పెట్టవచ్చు. అంటే స్టార్టప్స్, కన్సల్టెన్సీ లాంటివన్నమాట. అయితే మార్కెట్ సర్వే విషయంలో కానీ లేదా పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారస్తులు నష్టాల్లో నుంచి నెమ్మదిగా లాభాల బాటలోకి వస్తారు. ఇంతకాలంగా వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, అపార్థాలు తొలగిపోతాయి. భాగస్వాములు మీకు సహకరిస్తారు. ఇందువల్ల భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కొత్త భాగస్వాముల్ని చేర్చుకోవటానికి కూడా ఇది అనువైన సమయం. జాతకులు భాగస్వాములతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. సప్తమ భావంలోని గురువు తన పంచమ దృష్టితో కన్యా రాశిని, అంటే ఈ రాశి వారి లాభభావాన్ని, సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని, అంటే ఈ రాశి వారి లగ్నభావాన్ని, నవమ దృష్టితో మకర రాశిని, అంటే ఈ రాశి వారి తృతీయ భావాన్ని ప్రభావితం చేస్తాడు. గురువు తన దృష్టితో వీరి లాభభావాన్ని ప్రభావితం చేయటం వల్ల వీరికి వివిధ రకాల మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ఈ జాతకులు దినదినాభివృద్ధి చెందుతూ సంతోషంగా ఉంటారు. మీ కోరికలు, ఆశయాలు నెరవేరే సమయం ఆసన్నమైంది. సామాజిక పరిచయాలు పెరుగుతాయి. ఈ పరిచయాల వల్ల భవిష్యత్తులో కూడా లాభపడతారు.
కొంతమంది జాతకులు ఈ మీడియా ద్వారా డబ్బులు సంపాదించే అవకాశం కూడా కనిపిస్తుంది. జ్యేష్ఠ సోదరులతో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. గురువు తన దృష్టితో మీ లగ్నభావాన్ని వీక్షించటం వల్ల లగ్న బలం పెరుగుతుంది. ఇందువల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, మీ నాయకత్వ లక్షణాలు కూడా పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మారుతుంది. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. గురువు తన దృష్టితో మీ తృతీయ భావాన్ని ప్రభావితం చేయటం వల్ల మీరు దగ్గరి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ ప్రయాణాల వల్ల భవిష్యత్తులో లాభపడతారు. మీలోని ధైర్య సాహసాలు, నాయకత్వ లక్షణాలు, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. Sales, marketing, advertising, real estate, రాజకీయ రంగాల్లోని వారు అద్భుతంగా రాణిస్తారు. మీ కనిష్ట సోదరులతో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. వారు మీకు అన్ని విషయాల్లో సహకరిస్తారు. తృతీయ స్థానం అంటే రచనా వ్యాసంగం కూడా. జర్నల్స్లో ఆర్టికల్స్ రాసేవారికి, వెబ్సైట్స్లో రాసేవారికి, బ్లాగ్స్లో రాసేవారికి ఈ సమయంలో మంచి పేరు వస్తుంది. ఏదైనా లలిత కళల్లో ప్రవేశం ఉంటే మీ నైపుణ్యాలు వెలికి తీయబడతాయి. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. లగ్నంపై గురు వీక్షణ వల్ల మీరు బరువు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ కోసం, అంటే శారీరక ఆకృతి కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ మితాహారం తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి జాతకులు మరిన్ని సత్ఫలితాల్ని సాధించడానికై తరచుగా దేవాలయ సందర్శన చేసుకుంటూ ఉండాలి. జ్యేష్ఠ సోదరుల్ని, పెద్దవారిని గౌరవించాలి. వీలైనంత వరకు గురుస్వరూపమైన దక్షిణామూర్తి స్తోత్రం కానీ, లేదా గురుగ్రహ స్తోత్రం కానీ, లేదా మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి కానీ నిత్యము పారాయణం చేసుకుంటూ ఉండాలి. గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.